ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ హాట్ టాపిక్గా మారింది. కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అమాయక యువకులను టార్గెట్గా చేసుకుని బెట్టింగ్ యాప్ల వైపు మళ్లిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్లపై పోలీసులు కేసులు నమోదు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పలువురు సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు అప్రమత్తమవుతున్నారు. తాజాగా శుక్రవారం నాడు నటి సురేఖ వాటి, ఆమె కూతురు సుప్రీత ఇన్స్టాగ్రామ్ వేదికగా స్పందించారు. కొంతమంది తెలిసో తెలియకో బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేశారని, అందులో తాను కూడా ఉన్నట్లు సుప్రీత ఇన్స్టా వీడియోలో తెలిపారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ను ప్రస్తుతం ఆపేసినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా సుప్రీత రియలైజ్ అయ్యి సారీ చెప్పారు. ఎవరూ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల చూసి ప్రభావితం కావద్దని, ఈజీ మనీకి అలవాటు పడొద్దని సుప్రీత సూచించారు. తమ ఫోన్లలో బెట్టింగ్ యాప్స్ ఏమైనా ఉంటే వెంటనే డిలీట్ చేయాలని ఆమె కోరారు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసేవారిని ఫాలో కావద్దని ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. నటి సురేఖ వాణి కూడా బెట్టింగ్ యాప్స్ కు వ్యతిరేకంగా ఇన్స్టా వేదికగా వీడియో చేశారు. ఎవరూ కూడా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయవద్దని సూచించారు. బెట్టింగ్ యాప్స్ వల్ల ఎన్నో కుటుంబాలు బలి అయిపోయాయని, అలాంటి వాటిని నమ్మి మోసపోవద్దని సలహా ఇచ్చారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా అలాంటి యాప్స్ ను ప్రమోట్ చేయవద్దని సురేఖ వాణి కోరారు. ఈ వీడియోను సురేఖ వాణి ఆర్టీసీ ఎన్డీవీసీ సజ్జనార్కు ట్యాగ్ చేశారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
అందరికీ హ్యాపీ హోలీ. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. అండ్ ఇప్పుడు ఆపేశాను. అండ్ దానికి మీ అందరికీ ఎక్స్ట్రీమ్లీ సారీ. మీరు ఎవరైనా ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే అవి చూసి ఎంకరేజ్ అవ్వకండి అండ్ ఈజీ మనీకి అలవాటు పడద్దు. ఆ యాప్స్ ఏమైనా ఉంటే డిలీట్ చేసేసేయండి అండ్ వాళ్ళని ఫాలో కూడా అవ్వద్దు. సో అందరికీ thank you and once again sorry.